బయోకెమిక్ కాంబినేషన్ గురించి సింపుల్గా చెప్పుకోవాలి అంటే బాడీలో ఎటువంటి ఇన్ఫ్లమేషన్ ఉన్నా కూడా బయోకెమిక్ కాంబినేషన్ నెంబర్ లెవెన్ తగ్గిస్తుంది. దాంతోపాటు తలనొప్పి, కళ్ళు బరువెక్కటం, కళ్ళు ఎరుపు, కంట్లో నుంచి నీళ్లు కారటం, దాంతోపాటుగా బాడీలో ఉన్న పెయిన్స్, ఇవన్నీ మనకి ఫీవర్ ఉన్నప్పుడు కామన్గా కనిపిస్తున్న సిమ్టమ్స్ అన్నమాట. ఈ సిమ్టమ్స్ అన్నిటిని కంట్రోల్ చేసి ఫీవర్ని కూడా తగ్గిస్తుంది. డీహైడ్రేషన్ నుంచి కాపాడటమే కాకుండా లివర్ని డీటాక్సిఫై చేయడానికి కూడా ఈ బయోకెమిక్ కాంబినేషన్ నెంబర్ లెవెన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఈ కాంబినేషన్లో ఉన్న టిష్యూ సాల్ట్స్ గురించి మాట్లాడుకుంటే ముందుగా ఈ కాంబినేషన్లో ఫెర్రమ్ ఫాస్ త్రీ ఎక్స్ పొటెన్సీలో వాడబడింది. ఈ బయోకెమిక్ కాంబినేషన్ సిరీస్ ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్స్కి చాలా మందికి నాలెడ్జ్ ఉండే ఉంటుంది. ఫెర్రమ్ ఫాస్ ఎక్కువగా ఫీవర్ని తగ్గించడానికి, ఫీవర్తో పాటు ఉండే వీక్నెస్, ఫటీగ్, ఇన్ఫ్లమేషన్ వంటి సిమ్టమ్స్ని తగ్గించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని.